Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక మేము లేచినాం, టీ తాగినాం. ఇక మా చిట్టల్లి కూడా లేచింది అనమాట. చిట్టల్లి హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పు. హాయ్ బాయ్ అంతేనా? హాయ్. ఉమ్మా పెట్టు పెట్టు. అమ్ములు ఏం చేస్తున్నావు నానా? ఏం చేస్తున్నావు? అదే గీకుతున్నావు గోడకి కదా. పడతావు పడతావు నిద్ర మబ్బులోను. అయ్యా అయ్యా అయ్యా, ఎవరు పిలుస్తున్నావు? అన్ననా? అన్నను పిలుస్తున్నావా? బొబ్బొబ్బా అని. చిత్తలి తేజులు తేజులు అమ్ములు కాడు. అమ్మా అమ్మా తీసుకో. పాపేది అమ్ములు? ఏది పాపేది? మా పాప చూడండి మిర్రలో. పాపేదమ్మా? ఈడుందా? బాగుందా పాప? బాగుందే. ఏ చూపి పాప చూపి మాకు. ఏది పాప ఏది? ఇందులో ఉందే. అందులో ఉందా పాప? బాగుంది పాప. ఏందన్నా మా తేజ్ బాబుకు మ్యాగీ కావాలంటే ఓ చంపుతున్నాడు ఇక. మ్యాగీ పెట్టాలా? పెడతావా? అవుతుంది కదా. ఇవాళ టిఫిన్ ఏం చేయలేదు, అయితే ఇంట్లో మ్యాగీ ఉండే పెడదామని చెప్పేసి పెడుతున్నా. నేనేమో ఆగుతలేడు. సో ఇక 11:30 అవుతుంది. మా హస్బెండ్ అయితే వచ్చాడు. బనానా ఇంకా చికెన్ ఒకటి ఒకటి తీసుకొచ్చాడు అనమాట టిఫిన్. ఇక నైట్ చపాతీ పెడితే తినడం లేదు. 4 చపాతీలు పెడితే మూడేమో అంటే వాళ్ళ ఆఫీస్ దగ్గర కుక్ ఉందంట, అది అరుస్తుందని చెప్పేసి దానికి వేసిందంట. ఆయనకి ఇంట్లో ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఏం తినలేడు. ఆలు ఫ్రై చేయమన్నాడు, చేస్తే అది కూడా కొంచెం కూడా తినలేడు, అట్లనే పెట్టేసిండు. ఇక వచ్చిండు, ఫ్రెష్ అప్ అయ్యిండు, అంతా అయిపోయింది. ఇక నేనైతే చికెన్ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. మొత్తం చికెన్ చేసి ఇంకా పప్పుచారు చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నా మొత్తం. ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగేసుకుంటున్నా.
ఇంకా అవన్నీ వేసేటప్పుడు చికెన్ కడిగి ఇంకా సాంబార్ వేసేటప్పుడు బియ్యం నానతాయి కదా. అంటే నేను రైస్ అయితే నానబెట్టే వండుతా, కనీసం అరగంట నానబెడతాను అనమాట. నానబెట్టిన తర్వాత వండుతా. సో ఇక అవన్నీ వేసేటప్పుడు బియ్యం నానతాయి కదా అని చెప్పేసి ఇంకా కడుగుతున్నాను అన్నమాట. చికెన్ తీసుకురావడం మా ఆయన ఇంత పెద్ద ముక్కలు తీసుకొచ్చాడు. ఇక దాన్ని మొత్తం కట్ చేయాలని చెప్పేసి దగ్గర పెట్టుకున్నాను అనమాట. సో బియ్యం కడగడం అయితే అయిపోయింది. ఇంకా వస్తాడు. సో ఇంకా ఇగో చికెన్ అయితే ఇంత పెద్ద ముక్కలు అయితే కట్ చేపించుకొచ్చిండు అనమాట. ఇక మొత్తం కట్ చేద్దాం, మంచిగా చిన్న చిన్న కట్ చేద్దామని చెప్పేసి అయితే వేసాను అనమాట. సో ఇంకా అది నీట్గా కట్ చేసి అయితే మంచిగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొచ్చాను. ఎంత పెద్ద కట్ చేయించుకొచ్చాను అసలు. అందులో ఫ్రై చేయమన్నాడు, ఫ్రై చేస్తే అంత పెద్దగా ముక్కలు ఒకటి ఫ్రై అయితే ఒకటి ఫ్రై కాదని చెప్పేసి ఇంకా చిన్న చిన్న కట్ చేద్దామని చెప్పేసి అయితే అన్నీ తీస్తున్నా, అడుగుతున్నా ఏంది ఇంత పెద్ద కట్ చేయించుకొచ్చినావు అని చెప్పేసి అడుగుతున్నా అన్నమాట ఇక్కడ. ఇక సో అయిపోయింది. ఇక పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను అనమాట సాంబార్ కోసం. ఇక చిన్న చికెన్ కూడా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మంచిగా నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా సాంబార్ కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్, ములక్కాయ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా చికెన్ ఫ్రైకి కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక తర్వాత సాంబార్ అయితే అయిపోవచ్చింది. ఇక్కడైతే ఫస్ట్ సాంబార్ వేసేసి చికెన్ ఫ్రై చేసిన అన్నమాట. సో ఇంకా చికెన్ ఫ్రై కూడా అయిపోవచ్చింది అక్కడ.
ఇదైతే సండే వ్లాగ్ అండి. నేను అంటే టైం లెక్క ఈరోజు పోస్ట్ చేస్తున్నా సండే వ్లాగ్. సో ఇంకా చికెన్ ఫ్రై కూడా అయిపోవచ్చింది, సాంబార్ కూడా అయిపోవచ్చింది అనమాట. టైం అయితే 12:30 అట్లా అవుతుంది. సో ఇక చూడండి నైట్ వీడియో. ఇక తిన్నాం, ఇక టైం చాలా అయిపోయింది అప్పటికి కూడా. తిన్నాం, లేసినాం. ఇక నైట్ ఇక నా కొడుకేమో వాళ్ళ చెల్లికి అయితే గాజులు ఊడిపోయినాయని చెప్పేసి గాజులు వేస్తున్నాడు అన్నమాట. సో వ్లాగ్ అయితే చాలా సింపుల్గా ఉంది, చిన్నగా ఉంది, అంటే కొంచెమే తీసాను అనమాట. సో ఇంతేనండి వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.